NICU అంటే నవజాత శిశువుని చూసే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటామన్నమాట. ఈ ఎన్ఐసియులో ఉండే ఫెసిలిటీస్ని బట్టి వీటిని 4 లెవెల్స్గా డివైడ్ చేస్తారు. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి first level 1 NICU. Level 1 NICU అంటే దీన్ని బేసిక్ కేర్ యూనిట్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇందులో మనం స్టేబుల్గా ఉన్న నెలలు నిండిన పిల్లలు, ఎలాంటి ఇబ్బందులు లేని పిల్లల్ని ఫీడింగ్ కోసము, తర్వాత అబ్జర్వేషన్ కోసం మాత్రం ఫెసిలిటీస్ మాత్రమే ఉంటే అలాంటి ఎన్ఐసియుని మనం లెవెల్ 1 NICU అని అంటాము. రెండవది Level 2 NICU. Level 2 ఎన్ఐసియుని మనం స్పెషల్ కేర్ NICU అని కూడా అంటాము. ఇక్కడ ఫెసిలిటీస్ ఆక్సిజన్ సప్లై అవసరం ఉండాలి, తర్వాత ఐవీ ఫ్లూయిడ్స్ ఏమన్నా అవసరం ఉన్నప్పుడు ఇవ్వగలగాలి, ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వగలగాలి, ఫోటోథెరపీ యూనిట్స్ కూడా ఫెసిలిటీస్ ఉంటే అలాంటి యూనిట్స్ని మనం లెవెల్ 2 యూనిట్స్ అని అంటాము. తర్వాత Level 3 NICU, వాళ్ళని స్పెషలైజ్డ్ ఎన్ఐసియూస్ అంటాము. ఇవి చాలా ఎక్విప్డ్ ఎన్ఐసియూస్ అన్నమాట. దీంట్లో మనకు కావాల్సిన వార్మర్స్, ఇంక్యుబేటర్స్, తర్వాత లాంగ్ లైన్స్, క్లోజ్ మానిటరింగ్ చేసే ventilators, HFNC, CPAP machines, all extreme preterm బేబీస్కి అవసరమైన అన్ని సదుపాయాలు ఇందులో ఉంటాయి. ఇలా వీటితో పాటు మనకి సబ్ స్పెషాలిటీస్ అంటారు. అంటే ఇప్పుడు పుట్టిన బేబీకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అలాంటివి కాకుండా వేరే ఇష్యూస్ లైక్ కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినా, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని డీల్ చేయడానికి స్పెషలైజ్డ్ డాక్టర్స్ కూడా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉంటే అలాంటి ఎన్ఐసియుని మనం లెవెల్ 3 NICU అంటాము. అంటే లెవెల్ 3 ఎన్ఐసియులో మీకు paediatric nephrologist, paediatric cardiologist, paediatric neurologist, paediatric ophthalmologist, కంటి డాక్టర్ గారు వీళ్ళు, and especially paediatric surgery department, OT surgery చేయగలిగే ఫెసిలిటీస్ కూడా ఉంటే అలాంటి ఎన్ఐసియుని మనం లెవెల్ 3 NICU అని అంటాము. తర్వాత లెవెల్ 4 NICU, ఇది హైయెస్ట్ లెవెల్ NICU. ఈ లెవెల్ 4 ఎన్ఐసియులో లెవెల్ 3 ఎన్ఐసియులో ఉండే అన్ని ఫెసిలిటీస్తో పాటు చాలా క్లిష్టమైన సర్జరీస్ చేయగలిగే సదుపాయాలు కూడా ఇందులో ఉండాలి. మేజర్ ఓటీస్, హార్ట్కి సంబంధించిన సర్జరీస్ చేయగలిగే ఫెసిలిటీస్ ఉండాలి. అండ్ అదర్ సర్జరీస్ కూడా కాంప్లికేటెడ్ సర్జరీస్ చేయగలిగే ఫెసిలిటీస్ ఉండాలి, ఎక్మో ఫెసిలిటీస్ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు అలాంటి ఎన్ఐసియుని మనం లెవెల్ 4 ఎన్ఐసియూస్గా డివైడ్ చేయడం అనేది అవుతుంది.